ఒకటి అల్ఫలా యూనివర్సిటీ ఏదైతే డాక్టర్ టెర్రర్ మాడ్యూల్, ఇందాక గఫూర్ గారు చెప్పినట్టు చదువుకోని చదువు సంధ్య లేనటువంటి వ్యక్తులు చేస్తే ఒక రకం. నిన్న ఉమర్ నబీ వీడియో కూడా ఒకటి చూసాం. అతనికి ఎంబీబీఎస్ చేశాడు, ఎండి చేశాడు, నెలకి నాలుగు నాలుగైదు లక్షల జీతం. ఏం మాయరోగం అతనికి? సమాజం ఏ అన్యాయం చేసింది? ఆయన ఏమన్నా ఎవరన్నా ఆయన్ని కుటుంబాన్ని ఆయన్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టారా? అతని వీడియోలో ఏం చెప్తున్నాడు? ఇది జిహాద్ అంటున్నాడు, పవిత్ర యుద్ధం అంటున్నాడు, స్వర్గంకి వెళ్తారంటున్నాడు. ఎక్కడుంది సమస్య? ఎందుకు ఈ డాక్టర్ మాడ్యూల్, డాక్టర్ షాహీన్ మహిళ జైషే మహమ్మద్ మహిళా వింగ్కి రిక్రూటర్గా ఉన్నారు. మొత్తం ఒక డజన్ మంది డాక్టర్లు. ఏంటి వాళ్ళు మాయరోగం? ఎవరినాళ్ళు ఏ రకంగా వాళ్ళు ప్రభావితం అవుతున్నారు? జిహాదీలు అవుతారని ఎందుకు అంటున్నారు? ఎవరినాళ్ళు చేస్తున్నారు? స్వర్గంకి వెళ్ళాలి, అక్కడ ఏదో చెయ్యాలి అన్నది ఎందుకు వాళ్ళకి వచ్చింది ఇబ్బంది? సో ఇది ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న ఆలోచించుకోవాలి. ఆ యొక్క సామాజిక వ్యక్తులు కూడా దీని మీద బాహాటంగా తప్పు పట్టాలి, ఎందుకు ఇలా జరుగుతుంది? ఇప్పుడు ఉమర్ ఉమర్ నబీ అతను శ్రీనగర్లో బిలాల్ ఎలియాస్ దానిష్ ఒక కుర్రవాడు బ్రెయిన్ వాష్ చేశాడు. అతను చదువుకొని చదువు సంధి లేని వ్యక్తి. అతనేంటి డ్రోన్స్లో బాంబులు ఎలా పెట్టి పేల్చేయాలని దాంట్లో ఎక్స్పర్ట్, దాని మీద రీసెర్చ్ చేస్తున్నాడు. అలాగే రాకెట్లు లాంచ్, ఇది పాలస్తీన్లో హమాస్ రేంజ్లో లేకపోతే ఐసిస్ రేంజ్లో దాడులు చేయటానికి వీళ్ళిద్దరు కలిసి కుట్ర పడుతున్నారు. అతన్ని ఆ బిలాల్ అన్న వ్యక్తిని నువ్వు ఆత్మాహుతి చేసుకోమంటే అతను ఆత్మాహుతి నేను చేసుకోను, మా ఖురాన్లో ఆత్మాహుతి అన్నది మంచిది కాదు, చేసుకోరంటే ఇతను ఆత్మాహుతి మంచిది, ఇది గొప్పది అని చెప్తున్న వీడియో నిన్న మనం చూడటం జరిగింది. సో నేనేది ఏంటంటే ఇది ఒక terror module, doctors terror module. ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, కాస్త అర్థమవుతుంది ఏంటంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఒక పెద్ద ఎత్తున ఇది డ్రోన్స్తో దాడి, కార్లు ముప్పై నలభై కార్లతో దాడులు చేయటం, మూడు టన్నుల అమోనియం నైట్రేట్. అమోనియం నైట్రేట్ ఎక్కడ తీసుకొచ్చారు? ఈ వ్యవసాయ దుకాణాల్లో, మన వ్యవసాయంలో వాడుతుంటారు అమోనియం నైట్రేట్, దాన్ని తీసుకొచ్చి చేస్తారట. ఇదే కాదు డ్రోన్లు రాకెట్లు చేసి చేసే విధంగా ఒక పెద్ద టెర్రర్ మాడ్యూల్ బస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తం అంతా బయటికి తీస్తారు. సరే, అల్ఫలా యూనివర్సిటీ అతను డాక్టర్ శ్రీనగర్ నుంచి బహిష్కరించారు, లేకపోతే అతని మీద చేసి అతను వచ్చాడు, వీళ్ళు యాంటిసెంట్స్ చూసుకోకుండా తీసుకున్నారు. సరే, ఇంటెలిజెన్స్ వాల్యూ కూడా కొంత ఉండొచ్చు, నేనేం దాన్ని కాదన్నాను. కానీ సమస్య ఏమవుతుందంటే అండి నవీన్ వాసుదేవన్ గారు, ఢిల్లీలో చాలా మంది ఇది శ్రీనగర్లో కాశ్మీరీ పండిట్లు ఊచకోత తర్వాత అనేక మంది కాశ్మీర్లు పండిట్లు కావచ్చు, అనేక మంది అక్కడ నుంచి చదువు కోసం లేకపోతే బ్రతుకు తెరువు కోసం ఢిల్లీకి వచ్చేసారు. అలాగే నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న డిస్టర్బెన్స్ దృష్ట్యా కూడా వాళ్ళందరూ వచ్చి ఇక్కడికే చదువుకుంటారు. సో ఢిల్లీ అనేది అందరి కేంద్రం అని దేశంలో ఎక్కడ డిస్టర్బెన్స్ వచ్చినా వాళ్ళందరూ వచ్చి ఢిల్లీలో కొన్ని పంజాబ్ నుంచి అటు నుంచి వచ్చి ఉంటారు. సో అదొక అదొకటి ఉంది. అయితే అల్ఫలా యూనివర్సిటీ దాని యొక్క ఛాన్సలర్ సిద్దికి, అహ్మద్ సిద్దికి, ఇద్దరు అన్నదమ్ములు, ఈ జావేద్ సిద్దికి అండ్ హమూద్ సిద్దికి, వీళ్ళిద్దరికి క్రిమినల్ కేసెస్. హమూద్ సిద్దికిని మొన్న ఆదివారం హైదరాబాద్ లో పట్టుకున్నారు. ఏంటి అంటే ఇరవై ఇరవై ఏళ్ల క్రితం ఆయన చేసినటువంటి cheating case Indore police station లో కేసు నమోదయ్యింది. అది మొన్న ఆదివారంలో పట్టుకున్నారు. ఆ ఛాన్సలర్ మీద ఛాన్సలర్ కూడా జావేద్ హమీది ఆల్రెడీ తిహార్ జైల్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్ కేసుల్లో ఆల్రెడీ జైల్లో పెట్టి వచ్చిన వ్యక్తి. ఇటువంటి క్రిమినల్స్ యూనివర్సిటీలు పెడితే యూనివర్సిటీలు ఎలా అప్రూవల్ ఇచ్చారో నాకైతే నేను నిన్న చూశాను. అసలు ఎప్పుడు వచ్చింది యూనివర్సిటీ అని చూస్తే మే రెండు వేల పద్నాలుగులో వచ్చింది అప్రూవల్. ఇది మే రెండు వేల అంటే మోడీ గారి ప్రభుత్వం రాకముందే అప్రూవల్ వచ్చింది. సో ఈ రకమైన వ్యక్తులు ఢిల్లీ నడిబొడ్డులో యూనివర్సిటీ నడపటం, దాన్ని అక్కడ పనిచేస్తున్నటువంటి అసోసియేట్ ప్రొఫెసర్లు చేయటం, దీన్ని ఒక పెద్ద మాడ్యూల్ గా తయారు చేసి దేశ ఇది ఆ మన విషాన్ని కూడా, ఇది మన చెట్టు ఉంటది, ఆ చెట్టులో చిన్న చిన్న సైనైడ్లు దానంతా సేకరించి వన్ ఫైన్ డే అది చెరువుల్లోనో దేంట్లోనో కలిపి వేలాది మందిని చంపేయాలని చెప్పి కుట్ర పన్నుతున్నారు. సో నా మైండ్ ఏ రకంగా ఈ ఆలోచన విధానంగా వెళ్ళిపోతుంది. ఇది పెద్ద టెర్రర్ మాడ్యూల్ ని బస్ట్ చేయటం, వాళ్ళు జనవరి ఇరవై ఆరో తారీఖు ఏదో ప్లాన్ చేసుకున్నారు, ముందుగానే ఇది జరిగింది. సో ఇది చాలా అత్యంత ప్రమాదకరం. ఈ రకంగా ప్రభుత్వం వాళ్ళందరినీ పట్టుకుంటూ
జనవరి ఇరవై ఆరు కాదండి, దానికన్నా ముందు డిసెంబర్ ఆరు.
డిసెంబర్ ఆరు కావచ్చు, జనవరి ఇరవై ఆరు కావచ్చు, ఇది ప్లాన్ చేసుకుని అనేక దీన్ని ప్రభుత్వం ఓకే కొంచెం లేట్ అయినా సరైన సమయంలో అది ఈ బ్లాస్ట్ జరగకుండా కూడా కాపాడితే బాగుండేది.
డిసెంబర్ ఇరవై ఆరు నో డౌట్ అండి.
అప్పటికే చాలా బ్లాస్ట్లు చాలా
అంటే నిఘా నిఘా వ్యవస్థలు మాత్రం అద్భుతంగా పనిచేశాయండి. మనం we have to appreciate.
అవునండి, దేనికన్నా ఒక లిమిట్ ఉంటుంది.
ఎందుకంటే చాలా మేజర్ బ్లా మేజర్ అన్వాంటెడ్ హ్యాపెనింగ్ని వాళ్ళు అరెస్ట్ చేశారు, ముందర కాకుండా అడ్డుకున్నారు.
అవునండి
వాళ్ళు చాలా బాగా పనిచేశారు.
అవునండి, ఎందుకంటే ఇంత పెద్ద దేశంలో నూట నలభై కోట్ల ప్రజలు ప్రతి అనువనువున ఒక నిఘా మనిషి ఉండటం అంటే అది సాధ్యం కాదు. అలాగే చాలా అవార్డ్ చేశారు, అభినందన శుభాకాంక్షలు. అలాగే తెలుగు ఐపీఎస్ ఆఫీసర్ శ్రీనగర్ లో ఆ పోస్టర్ అంటిస్తున్నటువంటి అతను కూడా డాక్టరే, అతనికి ఏం మాయరోగం, ఐపీఎస్ ఆఫీసర్ ఆయన అభినందించాలి.
డాక్టర్ సందీప్ డాక్టర్ సందీప్.
పోస్టరే కదా అని వదిలేయలేదు, ఎవడి పోస్టర్ పెట్టారని చెప్పి సీసీ కెమెరా చూస్తే ఆడో డాక్టర్. ఏంటి మాయరోగం డాక్టర్లు వీళ్ళందరికీ ఏంటి మాయరోగం వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఏ సమాజం వాళ్ళకేం తక్కువ చేసింది? ఇంకా రేపు పొద్దున ఆ డాక్టర్ల దగ్గర చికిత్సకి ఎవరు వెళ్తాడు? అల్ఫలా యూనివర్సిటీకి ఎవరు వెళ్తాడు? ఎవరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు? దేనికోసం చేస్తున్నారు? ఇది బుద్ధి జ్ఞానం ఉండాలి, ఆలోచించాలి. దేనికోసం చేస్తున్నారు? మాతృభూమిలో పుట్టి దేశంలో పుట్టి ఈ దేశంలో నీకు అన్ని ఇచ్చి ప్రభుత్వం ప్రజలు కట్టే సొమ్ములతో మిమ్మల్ని చదివించి ప్రజలు కట్టే పన్నులతో మీకు దారపోసి మిమ్మల్ని ఇంత వాళ్ళు చేస్తే సమాజానికి మీరు ఇష్టం ఏంటి? ఆ వ్యక్తులు ఆలోచించుకోవాలి, ఆ సంస్థలు ఆలోచించుకోవాలి.